నమస్తే, నేను మహంకాళి సంపత్, శుభోదయం స్టాఫ్ రిపోర్టర్ను. నగేష్ అన్న గారి ఇంటికి వచ్చిన ఈ సందర్భంలో నేను ఇక్కడ గ్రంథాలయాన్ని చూసి ఆనందంతో ఉప్పొంగిపోయాను. సమతా ఫౌండేషన్ ద్వారా నగేష్ అన్న పేద పేద ప్రజలకు, పేద పిల్లలకు ఆరోగ్యాన్ని, వైద్యం, ఆరోగ్యం కోసం వైద్యాన్ని, ఇంకా కొన్ని రకాల సేవలను అందిస్తూ, దానితో పాటు గ్రంథాలయం ఏర్పాటు చేసి ప్రజల అంటే పిల్లలకు, ఉత్సాహం ఉన్న వారికి వారి తెలివిని పెంపొందించే విధంగా ఇక్కడ రకరకాల పుస్తకాలు ఏర్పాటు చేసి ఒక గ్రంథాలయం వారి మానసిక వికాసానికి అభివృద్ధి చెందేలా పెట్టి వారి కోసం ఎంతో కృషి చేస్తున్న నగేష్ అన్నను అభినందిస్తున్నాను.